హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా మాల్టోవా చేసుకుందామండి. ముందు గిన్నెలో అర లీటర్ నీళ్లు మరిగించుకుందామండి. ఒక కప్పు బాదం దాంట్లో వేసుకుందాం. ఫైవ్ మినిట్స్ ఉడికించుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాదాము ఇట్లా ఇట్లా తీస్తే వచ్చేసిద్దండి తొక్కంతా. పది నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుని బాండీలో వేపుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. పావు కప్పు కాజు వేసుకోండి దాంట్లో. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోండి. వేపుకొని చల్లారబెట్టుకుని చల్లార్చుకున్నామండి. చల్లారి చేసుకుని రాగి పిండి మూడు టేబుల్ స్పూన్స్ జల్లించుకుందామండి. రెండు సార్లు జల్లించుకుందాం, మెత్తగా రావాలి. బాండి పెట్టుకుని వేపుకుందాం దాన్ని. మంచి వాసన వచ్చే వరకు వేపుకుందామండి. ఈ బాదము కాజు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం.
జీడిపప్పులు.
మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ నేను బ్రౌన్ షుగర్ తీసుకున్నానండి, మీరు బెల్లమైన తీసుకోవచ్చు. ముప్పావు కప్పు బ్రౌన్ షుగర్ వేసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కప్పుడు వేసుకోండి. ఈ రాగి పిండి కూడా దాంట్లో వేసేసుకుని మూడు టేబుల్ స్పూన్లు కోకో పౌడర్ తీసుకున్నానండి. ఇంకా కొంచెం డార్క్ కావాలనుకుంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అది మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. అంతేనండి, అయిపోయింది. గోరువెచ్చటి పాలల్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఈ మాల్టోవా వేసుకుని కలిపి పిల్లలకి ఇచ్చేస్తే హెల్దీ అయిన మాల్టోవా అండి. దీన్ని వేడిగా అయినా ఇవ్వచ్చు, లేకపోతే చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లటి పాలలో అయినా కలిపి ఇవ్వచ్చు అండి. అంతేనండి, అయిపోయింది.